బాబాయ్, నేను ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్, అంటే మీరు మాత్రమే, నా దృష్టిలో మీరు మాత్రం దీన్ని మాకు అందరికీ అర్థమయ్యేలా చెప్పగలరని ఒక ఆశ నాకు. మీరు చాలా పాటలు ముందు సినిమాలో రాకముందో లేకపోతే సినిమాలో వచ్చిన తర్వాత విడిగాను రాసుకున్న పాటలు నచ్చి విని దర్శకులు ఆ పాటల్లో వాళ్ళు ఒక సన్నివేశాన్ని ఊహించి లేకపోతే ఆ సినిమాని ఊహించి సినిమాల్లో పెట్టుకున్నారు. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, అలాగే సురాజ్యం అవలేని స్వరాజ్యం ఎందుకు కానీ ఇలాంటి పాటలు. అలాగే కొన్ని సినిమాలకి అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సన్నివేశంలో ఒక పాట ఉంటే బాగుంటుందని మీరు వర్మ గారు లాంటి వాళ్ళకి, లేకపోతే జామురాతిరి జాబిలమ్మ ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఆ పాట ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆ పాట రాసింది, ఆ పాట క్రియేట్ చేసింది మీరేనని చెప్తూ ఉంటారు. అయితే నా ప్రశ్న అది ఏంటంటే, మీరు రాసిన పాటల్లో సినిమాని చూసిన వాళ్ళకి, లేకపోతే ఒక సినిమాలో ఒక పాటని, ఒక సన్నివేశంలో ఒక పాటని ఊహించిన మీకు ఇలా పాటని సినిమాని ఎలా కలిపి చూస్తారు? ఎలా విడిగా ఎలా చూడడం సాధ్యం?
విడిగా చూడటం కాదు అసలు. యాక్చువల్గా ఆ సన్నివేశంలో ఎంత సహజత్వం ఉంటే, దర్శకుడికి ఎంత సుస్పష్టత ఉంటే ఆటోమేటిక్గా ఆ పాట నాది అవుతుంది. ఉదాహరణకి kshana kshanam తీసుకుందాం. Kshana క్షణంలో కథ అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడో ఇంటర్వెల్ తర్వాత స్టార్ట్ అవుతాయి పాటలు. ఉదద్రతోటి ఉదద్రతోటి ఉదద్రతోటి. అక్కడ అతని క్లారిటీ, వర్మ క్లారిటీ గురించి చెప్తాను, మీకు ఆశ్చర్యపోతారు. అసలు ఆ సినిమా మొత్తం మీద రెండే రెండు పాటలు ఉండాలి, రెండే రెండు పాటలకే చోటు ఉంది, ఇంకా దేనికి చోటు లేదు.
చోటు
ఆ మనీ అనేటువంటి థీమును మొత్తం తీసుకొచ్చి ఒక సీన్ రాయండి, ఆ సీన్ని పాటగా మారుద్దాం అన్న. అంటే పాట రాయలేదు, సీనే రాశాను యాజ్ it is. వాళ్ళిద్దరూ కోటి రూపాయలు వస్తేనో అని ఊహించుకుంటే, వాళ్ళిద్దరూ ఊహించుకోడు, అతను ఊహించుకుంటాడు. కోటి రూపాయలు వస్తే ఏం చేయొచ్చు అన్నప్పుడు మధ్యతరగతి వాళ్ళ ఆశలు ఎలా ఉంటాయి, అదంతా ఒక సీన్గా క్రియేట్ చేసినప్పుడు ఒక హోటల్లో మహారాజు గారి లాగా వంగినట్టు ఇంకొన్ని మన కుతూహలం కలిగించేవి మనం మర్చిపోయేవి. సాక్షాత్ మహారాజు ఎందుకు దండం పెడతాడు, రారా రాజైనా రారాజైనా టిప్పు దెబ్బ తగిలిందంటే బోర్ల పడాల్సింది అనే ఒక కాన్సెప్ట్ రావడానికి వీటికి కారణభూతమైన పాట ఒకదానికి అక్కడ అవకాశం ఉంది. మొదటి పాట కూడా పాటలు లేవే, ఎలా వెళ్ళిపోతుంది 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 అన్నప్పుడు మొట్టమొదటి పాట. మిగిలిన పాటలు కూడా నేనే రాశాను. ఆ బాగున్నాయా లేదా నేను చెప్పట్లేదు, కానీ ఈ పాట ఎందుకు నిలబడిపోయింది? ఇందులో మూడు అభ్యంతరాలు ఉన్నాయి. ఒకటి స్లో ట్యూన్, రెండు అతిలోక సుందరైనటువంటి శ్రీదేవి ఒంటి మీద బురదలు కొట్టి మొహం మీద ఇంత బురద రాసి అనవసరమైనటువంటి ఒక గోతిలోకి తోసి పక్కనే కూర్చుని అంత సౌందర్య రాశిని చూస్తూ ఏ రకమైన వికారానికి లోనవ్వకుండా పసిపాపం జోకూడదన్నట్టు జోకొడుతూ వాడు పాడాలలాంటి ఆలోచనే విచిత్రం మొదటిది. రెండవది నాకు వర్మ చెప్పింది, శాస్త్రి గారు ఇందులో నేను మిగిలిన పాటలకు ఆల్రెడీ పిక్చరైజేషన్ ఏర్పాటు చేసేసుకున్నాను. నేను నాకు అక్కడ కావాల్సింది కేవలం శ్రీదేవి, ఆమె హోయలు, ఆమె సొంగ, ఆమె సొంపుల సంపద, అదొకటే కావాలి. కాబట్టి ఏం తీయాలని నేను ఆల్రెడీ ఫిక్స్డ్, నాతో పేచీ ఏం లేదు. కాబట్టి మీరు ఏమి రాస్తారన్నా నాకు అనవసరం. మంచి పాట రాసుకుంటే మీ ఇష్టం, మీ కర్మ, మీ ఇష్టం, మీ కర్మ. కిరణ్ గారు ఏం డ్యూటీ చేస్తారో చేసుకోరండి. నేను ఓకే, అది ఎలా పిక్చరైజ్ చేయాలో నేను క్లియర్, నేను అలాగే చేస్తాను. మీరు రామాయణం రాసినా నేను అలాగే చేస్తాను, మీరు ఇంకో చందాలు చేసినా రాసినా అలాగే చేస్తాను. అంత క్లారిటీ ఉన్నవాడు. సో అందుకనే అక్కడ నేను ఇందాక చెప్పాను అరూప భావాలు ఇస్తాం. అందనంత ఎత్త తారా తీరం ఎందుకు అందదందా అంత.
నా తీరం సంగతి
సినిమా కథకి ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. సినిమాకి సంబంధం లేనప్పుడు సినిమా నుంచి వేరుగా చేయడం అట్లాగా. జనరల్గా కూడా అందనంత తారా తీరం అని మనం అనుకోవచ్చు. నందర తందర తత్త అతను ట్యూన్ ఇచ్చినప్పుడు ఒక తమాషా వినడానికి.
తత్త
నేను యాక్చువల్గా రాసింది ఏంటంటే అందనంత ఎత్త తారా తీరం ఎందుకు అందదందా. ఒకసారి రాము ఇలా ఉలిక్కిపడి ఏమన్నారు ఎందుకు అందదందా తందరందా అదేదో మీరు తత్త తత్త అన్నట్టుందండి, మార్చేద్దామంటే అందనంత ఎత్త తారా తీరం సంగతి ఏంటో చూద్దాం రా అని మార్చాను.
తీరం సంగతి ఏంటో చూద్దాం రా.
కానీ ఎందుకు అందదందా అన్నదే నాకు నచ్చింది. అది జస్ట్ పదాలతో ఒక అందంగా వెళ్ళేట్టు. ఇక్కడ భయపడకు చెబుతూ భయాన్ని తరిమి చిటికలోన చిక్కబడ్డ కటిక రాత్రి కరిగిపోక తప్పదమ్మా ఉదయకాంతికి, కలలతో ఉషాతీరం వెతుకుతూ కదిలిపో నిశారాణి నిద్రతో కదిలిపో అని చెబుతూ ఒకానొక అననుకూలమైనటువంటి ఆపదను స్ఫురింపజేసే వాతావరణంలో ఒక చల్లదనాన్ని క్రియేట్ చేయడం అనేటువంటి అవసరానికి ఇప్పుడు న్యాచురల్గా మంచి పాట ఆటోమేటిక్గా వస్తుంది.
చిటికలోన కటి
ఆ పాట ఎవరైనా ఎవరికైనా పాడుకోవచ్చు. ఒక తండ్రి తన పాపకు పాడుకోవచ్చు.
<laughs>
జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళ, కళని జారిపోనివ్వటం అనేటువంటి ఒక కాన్సెప్ట్ జోరుగాలి.
జాబిలం
ఈ సందర్భంలోనే ఒక అరూపమైన అనుభూతిని నమ్ము కుహు కుహు అనే స్నేహం విలువగా అలా. సో ప్రతి పద పదాలే ఓ పలుకగా కొనుకురాక బుట్ట బొమ్మ కుదురుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని.
కుదురు పంట.
ఇంత సుకుమారమైన భావాలు ఈ మొత్తం టోటల్ ఆ పాటను చూసుకుంటే ఇంకా చిత్రం ఏంటంటే అదంతా సెట్లో వేసింది. అది సాక్షాత్ అడవిని తీసుకొచ్చి దింపాడు.
<laughs>
అలాంటి క్లారిటీ సినిమా సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు నేను సాధారణంగా మన జీవితానికి అలాంటి సందర్భాలు ఉంటాయి. పాపలు బెదురుతారు వాళ్ళు. అక్కడ శ్రీదేవి కాదు, ఓ పాపాయి, అడవిలో చిన్న పురుగు కదిలితే ఇలా ఉలిక్కి పడే ఒక పాపాయి. పాపాయి అనే కాన్సెప్ట్ మనం తీసుకుని నేను ఉన్నాను కదమ్మా. అలాగే లాలిజో లాలిజో ఎన్నో పాటలు నేనున్నాను కదా. పాపలా నిదరో చాలింక దీపమై చూస్తూ ఉంటాగా, దీపంలా చూస్తూ ఉంటాగా పాపలా నిద్ర. ఇది ప్రియుడు పడిన పాట అంటే ఎందుకు పాడకూడదు? ప్రియుడు అంటే ఇప్పుడు కామవికారంతో జ్వలించిపోతూ ఉండాలా? పురుషుల్లో తండ్రి ఉంటాడు, బిడ్డ ఉంటాడు, తోడబుట్టినవాడు ఉంటాడు, స్నేహితుడు ఉంటాడు. ఎందుకు చూడలేము? స్త్రీ అదృష్టతోటి, స్త్రీని ఆ దృష్టితో ఎందుకు చూడలేము? సో అలా చూస్తున్నప్పుడు ఇలాంటి పాట. సో సహజంగా సిచ్యుయేషన్స్ వాళ్ళు చెప్పేటప్పుడు దాంట్లోంచి అవకాశాన్ని నేను రాబట్టుకుంటాను, నా బాధ్యత. ఎందుకంటే అది దగ్గర తీసుకోదు. ఈ పాట వింటే ఏ సన్నివేశానికైనా పాడవచ్చు డెఫినెట్గా. అప్పుడు మనకి హీరో గారు గుర్తురాడు, హీరోయిన్ గుర్తురాదు, గుర్తు రాకపోవడమే నాకు కావాలి.
రారు. శ్రీదేవి రారు.
సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి, సిచ్యుయేషన్ సరిపోయింది కదా అండ్ డైరెక్టర్ గారు ఓకే అనేసారు కదా, ఓకే అని బీజాక్షరాలు పడిపోయాయి కదా.
బీజాక్షరాలు.
ఆ బీజాక్షరాలు పడిపోయిన తర్వాత డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తున్న విషయం వేరు ఇంకోటి. ఇక్కడ చిత్రీకరణలోనూ దాని సౌందర్యంలోనూ దర్శకుడి ప్రతిభలోనూ వాళ్ళ నటనా ప్రతిభల్లోనూ పాడిన గాయకుడి కంఠస్వరం తాలూకు మాధుర్యంలోనూ కనిపిస్తున్నటువంటి నటీనటుల ప్రతిభావిశేషాలు వీటన్నిటినీ మీరు అలౌ చేసినట్లయితే ఇందులో మీదేని వస్తువు రాదు. అంటే ఉదాహరణకి ఒక చిన్న కానుక తీసుకొచ్చి నీకు ఇచ్చాను నీ పుట్టినరోజు నాడు. ఆ కానుక నా స్తోమతను బట్టి అయితే చిన్న ఉంగరం కావచ్చు, లేకపోతే ఒక చిన్న పువ్వు కావచ్చు, లేకపోతే ఒక చిన్న ప్లాస్టిక్ ముక్క కావచ్చు, ఏదో ఒకటి కావచ్చు, what ever it is, నువ్వు దాని వాల్యూని బట్టి దాని ఖరీదుని బట్టి నేను ఇచ్చే అక్కర్ని బట్టి ఇస్తావు. కానీ నేను అలాగ ఇచ్చేస్తానా? దాని చుట్టూ రకరకాల ర్యాపర్లు చుట్టూ దాని బరువులో పెట్టి దాన్ని ఇలా పెట్టి అది ఉడతీయటానికి అదో కార్యక్రమం. పెళ్ళైన తర్వాత కూడా నువ్వు చూసేవో లేదో, మూడు పెళ్ళి ఇద్దరు కూర్చుని రిసెప్షన్ అయిపోయిన తర్వాత బట్టలు హిరణ్యకశిపుడిని చీలుతున్నట్టుగా చీల్చి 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 వెతుక్కుంటుంటారు.
చీల్చి చేసినట్టు.
సో ఇవన్నీ పొరలు దాటిన తర్వాత నువ్వు నీ ఉత్సాహం సేపు అందులో ఏముందో చూడ్డానికి. అందులో చిన్న తాజ్మహల్ బొమ్మ ఒక ప్లాస్టిక్ ఉంటుంది, అయినా సరే నీ ఎగ్జూబరెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. బహుశా నువ్వు చింపేసిన రేపర్ దానికన్నా ఖరీదైంది అయ్యి ఉండొచ్చు, కానీ నీకు ఆనందాన్ని కలిగించే వస్తువు మాత్రం దాని ఆ పొరల చాటున ఉంది. అలాగా ఆ అవకాశాన్ని తీసుకుని నీ ఆనందం కలిగించే వస్తువుని ఇస్తున్నాను.